Hi friends, welcome to my channel ismart advita vlogs అండి. మీరు చూసేది జీడిపప్పు గుళ్ళు అన్నమాట. అంటే యావరేజ్ గుళ్ళు. ఇది కిలో వచ్చేసి 820 రూపాయలు. అలాగే ఇది మీడియం సైజ్ బద్ద, ఇది కిలో వచ్చేసి 750 రూపాయలు. ఇది వ్యాక్యూమ్ ప్యాకింగ్ అండి. ఎవరైనా సరే ఇలా వ్యాక్యూమ్ ప్యాకింగ్ కావాలన్నా పంపిస్తాము. వ్యాక్యూమ్ ప్యాకింగ్లో నూకన్నమాట ఇది. మీకు ఈ నూకలు కావాలన్నా జీడిపప్పు కావాలన్నా ఈ వీడియో కింద ఫోన్ నెంబర్ ఇస్తానండి. మీరు ఫోన్ చేయొచ్చు, లేకపోతే వాట్సాప్ రావచ్చు. ఇవి అయితే ప్యాకింగ్ అయిన గుళ్ళు అన్నమాట. ఇవన్నీ కూడా బద్ద గుళ్ళు, నెంబర్ 1 బద్ద. ఇది బాదం పప్పు, ఇది పిస్తా అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.